నెల్లూరులోని తమ క్యాంపు కార్యాలయంలో టీడీపీ నెల్లూరు ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. వేమిరెడ్డి దంపతులు పార్టీ మారబోతున్నారంటూ వస్తున్న ప్రచారాలను వారు ఖండించారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజల్లో తమకు వస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, టీడీపీలో మాకు తగిన ఆదరణ లేదని, మళ్లీ వైసీపీలోకి వెళ్లిపోతున్నామని తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని ఆమె అన్నారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ వాళ్ళు తమపై చీప్ ట్రిక్స్ ప్లే చేస్తున్నారని ఆయన అన్నారు.
నేను వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిని, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఇక్కడే ఉన్నారు. మేమిద్దరము తెలుగుదేశం పార్టీ తరఫున ఎమ్మెల్యేగా నేను, ఎంపీగా సారు ఇద్దరం పోటీ చేయబోతున్నాం. కొందరు ప్రజల్లో మాపై వస్తున్న అశేష అభిమానాన్ని తట్టుకోలేక అవతల పార్టీ నుంచి ఊహించలేనంత మంది మా వైఎస్ఆర్సీపీ నుంచి మారి తెలుగుదేశంలో చేరుతున్నందువల్ల అది వాళ్ళు తట్టుకోలేక జీర్ణించుకోలేకపోతున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగే మా విజయాన్ని అంగీకరించలేక వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు సోషల్ మీడియా ద్వారా. అంటే తిరిగి మేము మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోబోతున్నామని, తెలుగుదేశంలో మాకు తగినంత ఆదరణ లేదని ఇలాంటి విషయాలన్నీ ప్రచారం చేస్తున్నారు. కానీ అవన్నీ కరెక్ట్ కాదు. మాకు తెలుగుదేశం పార్టీలో ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా కోవూరు నుంచి నేను అఖండ విజయం సాధించబోతున్నాం. దాన్ని జీర్ణించుకోలేని వాళ్లే ఇవన్నీ ఈ తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి వాటిని మేము ఖండిస్తున్నాము. అటువంటిది ఏమీ లేదు. ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి ఇవన్నీ వాళ్ళు ఆడుతున్న నాటకాలు. కాబట్టి అందుకే ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
కోవూరులో మీరు ప్రచారంలో తిరుగుతున్నారు, ప్రజా ఆదరణ ఎలా ఉంది?
చాలా బాగుంది, స్పందన చాలా బాగుంది. చాలామంది ప్రజలు అభిమానంతో మేమైతే వాళ్ళకి న్యాయం చేయగలము అని చెప్పి గత ప్రభుత్వంలో అన్యాయాలు ఎదుర్కొన్న ప్రతి ఒక్కరూ సొంతంగా యువకులైన అయితేనేమి, మహిళలైతేనేమి, వ్యాపారస్తులైతేనేమి, ఒకరు మైనారిటీలు అయితేనేమి, ఒకరు ఇద్దరు అని చెప్పలేము, తండోపతండాలుగా వస్తున్నారు. నేనే వాళ్ళకి చెప్తున్నాను, మేము వస్తాం అక్కడికి, అక్కడికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తామంటే కూడా వాళ్ళు వినటం లేదు. సో అలా వస్తున్నారు కాబట్టి స్పందన చాలా బాగుంది. ప్రజల్లో మాకు ఇద్దరికీ చాలా మంచి ఆదరణ ఉంది. మంచి మెజారిటీతో ఇద్దరం గెలవబోతున్నాం.
అనవసరంగా ప్రజలు దీన్ని నమ్మతారని, బట్ ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ఉండే పరిస్థితులు నమ్మరు. వాళ్ళకి తెలుసు మేమిద్దరం ఏందో కూడా, ప్రజలకు తెలియకుండా ఏం లేదు, అమాయకులు కాదు ప్రజలు. కానీ ఈ తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తున్నారంటే ప్రజల్ని ఎట్నోట తప్పుదోవ పట్టించి ఈ ఎలక్షన్ ఏదో ఈ చీప్ ట్రిక్స్ అంటారు దీన్ని. ఈ చీప్ ట్రిక్స్ తోటే ఏదో ప్రజలు వాళ్ళకి వాళ్ళు అవి నమ్మి మాకేదో ఓటేయరని. అది మేము ఇద్దరము ఇప్పుడే చెప్పినట్టు 100% మంచి మెజారిటీతో కోవూరు అసెంబ్లీ సీటు ప్రశాంతి, నేను పార్లమెంటు, నెల్లూరు పార్లమెంటు, నేను తెలుగుదేశం తరఫున సైకిల్ గుర్తుతో మేమిద్దరము గెలుస్తాం.